వృద్ధులందరికీ రెండు వేల రూపాయల పెన్షన్ ఇచ్చేసాం. ఇది ఓవైపున తెలుగుదేశం పార్టీ పెద్ద ఎత్తున చేస్తున్నటువంటి ప్రచారం. రైట్, వృద్ధులందరికీ కాదు, ఇంతకుముందు కూడా చెప్పా, ఒక కుటుంబంలో మూడు నాలుగు రకాలైన పెన్షన్లు ఉంటాయి. వృద్ధాప్య పెన్షన్ ఉండొచ్చు, వికలాంగుల పెన్షన్ ఉండొచ్చు, వితంతు పెన్షన్ ఉండొచ్చు. వీటిట్లో ఏదో ఒకటే ఇస్తున్నాం, అంటే మిగతా పెన్షన్లన్నీ తీసేస్తున్నాం. ఇదివరకు దానికి ఒక రెండు వందలు, దానికి ఒక ఇద్దరికి చెరొక రెండు వందలు, వితంతువుకు ఒక ఏడు వందలు ఎనిమిది వందల రూపాయలు, వికలాంగులు ఉంటే ఇంకొక ఎనిమిది పదిహేను వందల రూపాయలు అప్పట్లో ఇచ్చేవాళ్ళు. ఈ మొత్తం కలిపితే వచ్చేటువంటిది ఒక లంసం అమౌంట్ అయితే అది మొత్తం కలిపి తీసేసి ఇప్పుడు ఒక రెండు వేల రూపాయలు ఇస్తున్నాం. సరే, అది పక్కన పెడితే తాజాగా మరొక అంశం ప్రజల నుంచి నా నోటీస్కి వచ్చింది ఏంటంటే, ఈ వృద్ధులైనటువంటి వాళ్ళలో డ్వాక్రా మహిళలకి, డ్వాక్రా గ్రూపులో సుదీర్ఘకాలం నుంచి ఉంటున్నారు, ఎన్నో ఏళ్ల నుంచి పొదుపు కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు, ప్రభుత్వాలు చేస్తామన్నటువంటి లక్షాధికారులు అనేటువంటి పదాలు కాగితాలకి పరిమితమై అప్పుడప్పుడు బిచ్చమేసేటువంటి సొమ్ము లాంటిగా వ్యవహరించేటువంటి ఏదైతే ప్రోత్సాహకపు సొమ్ము వాళ్ళ ఖర్చులకి సరిపోతే లక్షాధికారులు అనేటువంటి పేరు మాత్రం వాళ్ళకి మిగిలి చివరికి పొదుపు సంఘాల సభ్యులుగా మాత్రం మిగిలిపోతూ వచ్చారు. అట్లాంటి డ్వాక్రా మహిళలకు ప్రభుత్వం ఇస్తున్నటువంటి పెన్షన్ ఐదు వందల రూపాయలు. ఏం తేడా? వీళ్ళు వృద్ధులే, వాళ్ళు వృద్ధులే. రెండు వేల రూపాయలు మామూలు వృద్ధులకి ఇవ్వడం ఏంటి, డ్వాక్రా మహిళలకి ఇవ్వకపోవడం ఏంటి? పసుపు కుంకుమ ఇస్తున్నాం, పసుపు కుంకుమ అందరికి ఇస్తారు కదా. డ్వాక్రా మహిళలు సుదీర్ఘకాలం పాటు ఆ సంఘాలను నమ్ముకుని వాళ్ళ సంపాదనలో కొంత తీసుకెళ్లి పొదుపు చేసుకుని ప్రభుత్వం చెప్పింది కదా అని నడుచుకుంటూ వచ్చారు కదా, బాధ్యతాయుతంగా ఉన్నారు కదా. వద్దన్నా వాళ్ళకి కుదరకపోయినా అవునన్నా కాదన్నా ఎవరు అధికారంలో ఉంటే ఆ రాజకీయ పార్టీల సభలకి పాపం వెళ్ళొస్తుండేవాళ్ళు కదా. అవసరం లేనిది అది వాళ్ళది, ఈ చేస్తున్నది ప్రభుత్వ నిధులతో, కానీ ప్రభుత్వంలో అధికారంలో ఉండేటువంటి పార్టీల సభలకు కూడా తోలుకెళ్లేది వాళ్ళనే. అట్లాంటి సుదీర్ఘకాలం పాటు డ్వాక్రా మహిళల్ని వాడుకున్న అన్ని రాజకీయ పార్టీలు కూడా ఇచ్చిన ప్రోత్సాహకం చెప్పాలంటే ఒక రకంగా సభలకు వచ్చేటువంటి కూలీలకు ఇచ్చేంత రేంజ్లో సొమ్ము మాత్రమే ఇచ్చారు. ఏం భారీ ఎత్తునేమి వాళ్ళు ఎవరు లక్షాధికారులు అయితే అయిపోలేదు గ్రూపుల్లో ఉన్నటువంటి వాళ్ళు. వాళ్ళకి ఇదొక వేన్నీళ్ళకి చన్నీళ్ళు లేదా చన్నీళ్ళకి వేడినీళ్ళ లాంటి కాన్సెప్ట్ తప్పించి మాటలకి పరిమితమైన తప్పించి లక్షాధికారులు లాంటి స్కీమ్స్ అయితే ప్రాక్టికల్గా జరిగింది లేదు. అది పక్కన పెడితే ఇప్పుడు వాళ్ళకి పట్ల ప్రత్యేకంగా వివక్ష ఎందుకు? డ్వాక్రా మహిళలకి ఎందుకు రెండు వేల రూపాయలు ఇయ్యరు, వీళ్ళకి ఇచ్చే రెండు వేలు వాళ్ళకి ఎందుకు ఇయ్యరు? ఇది ప్రభుత్వం సమాధానం చెప్పాలి. వృద్ధులు మిమ్మల్నే నమ్ముకున్నారు, కష్టపడ్డారు, సుదీర్ఘకాలం పాటు సేవలు అందించారు, సమాజంలో ఉన్నటువంటి నిరాదరణకు గురవుతున్నటువంటి వర్గాల్లో వాళ్ళు ఒకళ్ళు కష్టాల పాలవుతున్నారు. ఇద్దరికి పెన్షన్ ఇస్తామని చెప్పి చివరికి ఒకళ్ళకి రెండు వేలు ఇస్తున్నారు. ఇప్పుడు పోనీ డ్వాక్రా మహిళలకి సపరేట్గా ఇస్తామనేటప్పుడు వాళ్ళకి ఐదు వందల రూపాయలు కాకుండా ఆ రెండు వేలే ఇవ్వచ్చు కదా, ఎందుకు ఇయ్యట్లేదు? ఇది ఒక్కసారి క్రాస్ చెక్ చేసుకుని సుదీర్ఘకాలం పాటు మీ రాజకీయ పార్టీలందరినీ ఎవరు అధికారంలో ఉన్నా వాళ్ళు ఏ పార్టీకి ఓటేసినా పిలవగానే వచ్చి సభలని నింపి నిండేలా చూసి మీరు చెప్తే చప్పట్లు కొట్టి మీరు లక్షాధికారులు అయిపోయారు అంటే అవునంటూ చప్పట్లు కొట్టి, కాబోతున్నారు అంటే అవునని చప్పట్లు కొట్టినటువంటి మహిళలు పాపం వాళ్ళందరూ. ఇవాళ సెల్ ఫోన్ ఇస్తారు, రెండు వేలు ఇస్తాం, ఇదే పసుపు కుంకుమ ఇస్తాం లాంటివి చెప్తున్నారు. అవి తాత్కాలికం. అందులో కూడా లెక్కలు ఇంతకు ముందే మాట్లాడుకున్నాం. తాత్కాలికంగా కాకుండా శాశ్వతంగా వాళ్ళకి రెండు వేలు ఇవ్వగలిగితే, ఈ ఐదు వందల రూపాయల పెన్షన్ కాస్త వాళ్ళకి రెండు వేల రూపాయలు తీసుకెళ్ళగలిగితే ఆ మహిళలకు ఉపయోగం. ఆ విధమైనటువంటి ఆలోచన ప్రభుత్వం చెయ్యాలని కోరుకుందాం, చేస్తుందని ఆశిద్దాం.